సీఎం జగన్మోహన్ రెడ్డిపై టీడీపీ నేత బాలకృష్ణ తీవ్ర విమర్శలు చేశారు. సిద్ధమంటున్న జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి చెల్లిని మోసం చేశాడని ఆరోపించారు. అమరావతి రాజధాని కాకుండా చేసి రైతులను మోసం చేసిన దానికి సమాధానం చెప్పడానికి సిద్ధమా అని ప్రశ్నించారు. జాబ్ క్యాలెండర్ ఇస్తానని యువతను గంజాయికి అలవాటు చేశాడని ఆరోపించారు.
ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇప్పుడు ఒక పిచ్చాడు వచ్చి రాజ్యాన్ని ఏలుతున్నాడు. వచ్చిన మొదటి 3 నెలలు రాజధాని పేరుతో పబ్బం గడిపాడు. ఎందుకంటే పరిపాలన ఎలా చేయాలో తెలీదు. దాని తర్వాత ఈ యొక్క నవరత్నాలు అంటూ మనందరినీ నడుముని కొనగతీశాడు. ఇప్పుడు అతను అంటాడు, మొన్నే 1600 రూపాయలు, 1600 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మరి రాష్ట్రమంతా హోర్డింగ్ల కోసం మేము సిద్ధం కోసం ఖర్చు పెట్టాడు. దేనికి సిద్ధమని అడుగుతున్నాను. మరి మీ తల్లిని చెల్లిని ఇంటి నుంచి గెంటేసి బాబాయిని చంపిన వాళ్లను కాపాడుతూ మరి చెల్లికి ద్రోహం చేశావు, వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని పొల్లు కబుర్లు చెప్పి యువతను ఈ యొక్క గంజాయికి డ్రగ్స్కి అలవాటు చేసి యువతను మోసం చేశావు, వాళ్ళకి సమాధానం చెప్పడానికి సిద్ధమా? రాజధాని లేని రాష్ట్రం, మరి 3 రాజధానుల పేరుతో మరి మన అమరావతి రైతులను అవహేళన చేశావు, ఆ రైతులకు సమాధానం చెప్పడానికి సిద్ధమా?